హాయ్ అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా దసరా కానుకగా నాలుగు శుభవార్తలు అయితే వచ్చేసిందండి. ఏపీలో కూటమి ప్రభుత్వం అక్టోబర్ రెండవ తారీఖున వాహనమిత్ర పథకం ద్వారా డ్రైవర్లందరికీ పదిహేను వేల రూపాయలు, ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఖాతాలో జమ చేయబోతున్నారండి. వీటితో పాటుగా మరి అక్టోబర్ నెల రేషన్ పంపిణీలో భాగంగా పండుగను పురస్కరించుకుని రేషన్లో పలు రకాల సరుకులు కూడా పంపిణీ చేయబోతున్నారు. దీంతో పాటు ఎవరికైనా కనుక బియ్యం అవసరం లేదనుకుంటే కనుక బియ్యం ప్లేస్లో డబ్బులు కూడా ఇచ్చే విధానానికి ఈ పండుగ నుండి కూడా ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. అదేవిధంగా రేషన్కి టైం లేకుండా ప్రతిరోజు పంపిణీ చేసే విధంగా మినీ స్టోర్స్ ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. ఈ మినీ స్టోర్స్ని అక్టోబర్ రెండవ తారీఖు దసరా కానుక ప్రారంభించబోతుంది. పైలట్ ప్రాజెక్టుగా కొన్ని సిటీస్ని అయితే ఎంపిక చేసిందండి. విజయవాడ, వైజాగ్, ఏలూరు, రాజమండ్రి, గుంటూరు జిల్లా పలు ప్రధాన నగరాల్లో ప్రస్తుతానికి పైలట్ ప్రాజెక్టుగా ఈ దుకాణాన్ని ఏర్పాట్లు చేస్తారన్నమాట. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏర్పాట్లు చేయడానికి చూస్తున్నారండి. మళ్ళీ మరిన్ని వివరాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.